మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి ఆదేశాల మేరకు మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ రజితారెడ్డి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి స్వీట్లు పంచి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మహిళా కాంగ్రెస్ లో సునీతారావు మేడం ఒక ఫైర్ బ్రాండ్ గా, ఒక ఆడపులిగా ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేపట్టారు. సో ధర్నాలు, దీక్షలు చేపట్టిన గొప్ప చరిత్ర తనకుంది. తన కోసమే కాకుండా తనతో పనిచేసే వారి కోసం కూడా కొట్లాడి అందరికీ న్యాయం జరిగేలా చేయడం సునీతారావు వ్యక్తిత్వానికి గొప్ప నిదర్శనమన్నారు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు. అందరూ తను చూపిన అడుగుజాడల్లో ముందు రోజుల్లో నడుస్తామని కోరుకుంటూ సునీతారావు గారికి కరీంనగర్ మహిళా కాంగ్రెస్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ నాయకురాలు స్వప్న, మమత గోనె, యశోద, సత్యలక్ష్మి, ఇంకా చాలా మంది మహిళలు పాల్గొన్నారు.
Long live, long live Sunitha Rao, long live, long live, long live Sunitha Rao, long live, long live, long live Sunitha Rao, long live. Congress party Congress.
కాదు, ఇందులో మీ మేడం నంబర్.
మనం తీయకు. పంపిస్తాను, తీయకు ఇక.
ఓకే.
ఆడున్నట్టుంది. ఆ వాయిస్ గట్టిగా మాట్లాడు ఒకసారి చెప్పండి, మళ్ళీ ఒకసారి చెప్పండి.
Long live, long live Sunitha Rao, long live, long live, long live Sunitha Rao, long live, long live, long live.
ఇటు.
Happy birthday Sunitha Rao అని. Happy birthday Sunitha Rao గారు.
మళ్ళీ గట్టిగా.
Happy birthday Sunitha Rao madam. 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 Happy birthday Sunitha Rao madam.
దా దా దా.
Long live, long live Sunitha Rao, long live, long live, long live Sunitha Rao, long live, long live, long live long live.
దా దా. ఆ, దా మేడం.
మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారి జన్మదిన వేడుకలు మా జిల్లా అధ్యక్షురాలు కర్ర సత్య ప్రసన్నారెడ్డి గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా చేసుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. సునీతారావు గారు అంటేనే ఒక ఫైర్ బ్రాండ్. ఆమెకు ఆ- ఆమె ఒక ఆడపిల్ల కాదు, ఆమె ఒక ఆడపులి. రాష్ట్ర కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ లో ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేసిన చరిత్ర సునీతారావు గారికి ఉంది. ఈ రోజు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అంటేనే మొట్టమొదటిగా వినబడే పేరు సునీతారావు గారు. ఇంకా ముందు ముందు రోజుల్లో ఆమె ఎన్నో ఉన్నతమైన పదవులు అందుకోవాలని ఆశిస్తూ మరొకసారి మేడం గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.